హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకున్నాండి. ఇంకా ఈ రోజు అయితే మటుకి రోజు అయితే స్పెషల్గా అయితే రోజే స్టైల్ అయితే మటుకి మనకి ఎగ్ పప్పు కర్రీ అయితే ఎగ్ పప్పు అయితే చేయబోతుంది. అదే ఎగ్ పప్పు ఏం రోజా కోడిగుడ్డు ఎగ్ పప్పు అయితే మనకి చేయబోతుంది. అదే ఎగ్ పప్పు ఏం రోజా కోడిగుడ్డు ఎగ్ పప్పు అయితే మనకి చేయబోతుంది. ఇంకా చూసేద్దాం మనం. అదేవిధంగా మనం హోమ్ టూర్ కూడా చూపిస్తాను మీకు ఛానల్ చూపించి. హోమ్ టూర్ అంటే ఏం లేదండి, నాకు పెద్ద డాబా కాదు, బిల్డింగ్ ఏం కాదు, కొద్ది కొద్ది పిల్లలతోటి కొద్ది కొద్దిగా రేకులతోటి కొద్ది కొద్ది రేకులతోటి అయితే మన హోమ్ టూర్ అయితే మనం చేయబోతున్నాము. చూద్దాం లోపల ఎంత ఏ విధంగా ఉందనేది కూడా మొత్తం మీకు చూపిస్తాను. ఇంకా చూసేయండి, పల్లెటూరు వాతావరణం అనేది మీకు తెలిసిందే ఎంత. ఇంకా కొద్ది కొద్ది ఊర్లు అండి. ఇంకా ఇప్పుడు వచ్చేటప్పుడు టైం అయితే ఎంత అయింది రాజా టైం ఇప్పుడైతే? ఇదేనండి హోమ్ టూర్ అయితే నాది. ఇంకా ఇంతవాటికి నాది హోమ్ టూర్. ఇది వచ్చేటప్పుడు నా గది అండి. ఇంకా ఒక్క గది, నా ఒక్క గది ఈ గది. ఇంకా అది వచ్చేటప్పటికి అయితేనే మా నాయనమ్మ గది. ఇంకా చూసేసారు కదా. ఇంకా దీంట్లోనే ఇంక మేము ఎంత ఒకరికొకరం అయితే దీంట్లోనే ఉంటాం మొత్తం. హోమ్ టూర్ అంటే ఏం లేదండి, చూసేయండి మొత్తం అంతా మీకు తెలిసిందే. హోమ్ టూర్ అంటే ఇదే మొత్తం చిల్ల చిల్లర సామాన్లన్నీ.
వాడు అక్షయగాడు హాయ్ బాయ్ ఎన్నిసార్లు చెప్పాడు Srinu.
హాయ్ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు మనకి.
వాడు మూడు వచ్చినప్పుడే చెప్పి
ఎరా అక్షయ్ డాన్స్ చేయి, డాన్స్ చేయి, డాన్స్ చేయి. షర్టా అయితే జనగణ మన పాటపాడు చూద్దాం.
గుడ్డు బాగా కొట్టాడు.
జనగణ మన పాటపాడు.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత.
అక్షయ్ కూడా పాట పాడుతుండగా.
చూసారు కదండి, పాట పాడాలని తప్పని వల్ల
పంజాబ సింధు గుజరాత్ తమిళ ద్రవిడ ఉత్కళ ఇంటలి మాదకయముర గంగ ఉచ్చల జనహిత రంగ కబశిక జయ హే జయ జయ హే తబ జయ తాత
వాళ్ళ అక్కనే పాడుతున్నాడు అండి. యా యా. నువ్వు పాడు, నువ్వు కూడా పాడు. తాత ఏ తాత
జనగణ మంగళ నాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ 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 హే. ఇంకేం లేదు.
ఏమొచ్చు నీ పేరు వచ్చు ఇంగ్లీష్లో? నీ పేరు ఇంగ్లీష్లో వచ్చా చెప్పు.
Capital small.
నీ పేరు ఇంగ్లీష్లో చెప్పు అంటున్నా.
AASITHA. Asitha.
ఏ క్లాసు?
UKG.
ఆహా. మీ స్కూల్లో టీచర్ పేరు ఏం పేరు?
Rajika miss.
ఆహా. ఏ ఊరు నువ్వు? ఏ స్కూల్లో? మీ ఊరు మీ ఏ స్కూల్ బస్ ఏంది? మీ స్కూల్ బస్ పేరేంది?
సూపాడు.
మీదే ఊరు? సౌపాడా? మీ స్కూల్ పేరేంది?
అక్షయ జల్యం.
ఆహా. ఆదర్శ్ బాగా చదువుతా, నువ్వు బాగా చదువుతావా?
నేనే బాగా చదివేది.
ఆదర్శ్ కూడా బాగా చదువుతాడా?
బీరాల వారికి.
బీరాల నీకు అన్నీ వచ్చా?
నాకు వచ్చింది.
ఆహా. అదే మీ పేజీ మీ పుస్తకాల్లో ఒక పాఠం చెప్పి చూద్దాం.
ఉప్పులు గుప్ప వయారి బామ సన్న బియ్యం చాయ పప్పు సిన్ని గువ్వ సన్నగాజి కొబ్బరి కోడి బాదం పప్పు గుట్లో రూప మా తాత సిపాయి.
రోజా బాగా చూసింది, నేను బాగా చూసుకుంటానా?
నువ్వే.
రోజా అంటే ఇష్టం, నేనంటే ఇష్టమా?
అమ్మ.
అదేంది నేనే బాగా చూసుకుంటానంటే రోజా అంటే ఇష్టం, నేనంటే ఇష్టం, రోజా అన్నట్టువే.
నువ్వు.
నేనంటే ఇష్టమా? సరే అండి, ఇంకా చూసేసారు కదా వచ్చేటప్పటికైతే మటుకు ఇంకా మొత్తం మన హోమ్ టూర్ అయితే చూసేయండి. ఇంకా కొద్ది కొద్ది దాంట్లోనే ఇంకా నేనైతే అన్ని సర్ది పెట్టుకున్నాను. ఇంకా మనకు ఇంకా అంటే రాలేదులేండి అంత అవకాశం, ఇంకా చిన్నపిల్లలు కదా, ఇంకా కొద్ది దెబ్బతిన్నానని చెప్పాను కదా పిల్లలతో పాటు. ఇంకా అందుకని చెప్పైతే మరి కొద్ది దాంట్లోనే అయితే ఉన్న దాంట్లోనే సర్దుకుంటాను. ఇంకా పిల్లలు కూడా ముగ్గురు పిల్లలు, ఇంకా వాళ్ళకి తగ్గట్టే విధంగా వాళ్ళని చదివించుకుంటాను. ఇంకా ఇంకోటి ఏంటంటే ఇంక ఈరోజు చెప్పే కదా రోజా స్టైల్ అయితే మటుకు మనకి ఇంకా చూసారు కదండి. ఇంకా రోజా అయితే మటుకు స్టైల్గా రెడీ అయిపోయింది రోజా స్టైల్ అయితే. ఇంకా ఎప్పుడైనా మరి ఇంకా
హాయ్ అండి, ఇంకా చెప్పాను కదా మా ఆయన వచ్చేసి ఇంకా ఈరోజు వచ్చేసి ఎగ్ పఫ్ అయితే రెడీ చేయబోతున్నాను. నా స్టైల్లో మనం ఎలా చేస్తున్నానో చూసేయండి. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్షయ్ హాయ్.
పాత వాళ్ళు చూస్తే మన గంట సింబల్ కొట్టండి, గట్టి కొట్టండి, కొడతాను కూడా.
గంట సింబల్,
పాత వాళ్ళు చూస్తే మన గంట సింబల్ కొట్టండి, గట్టి కొట్టండి, కొడతాను కూడా.
గంట సింబల్, గంట సింబల్ లైకా
సరే గంట సింబల్ అనుకోండి ఏదో ఒకటి, మీరు ఒక గంట చెప్పు
ఇంకేం పెట్టనిది ఎట్లా నాకు కూడా రావట్లేదు అట్లా.
అంటే ఏంది ఇది?
ఏమన్నాయో మరి.
I love you, Daddy.
అబ్బో
I love my daddy. My
అబ్బో. సరే అండి, చూసేసారు కదా.
మమ్మీ నాకు
I love you, Amma.
ఇంత చెప్పు. ఓకే అండి, ఇంకా వాటికి కావాల్సిన ఐటమ్స్ అన్ని తీసేసుకుంటాను. మరి ఎలా రెడీ చేస్తానో చూసేయండి. మా అక్షయ్ వచ్చేసి ఇప్పుడే కొంచెం డిస్టర్బ్ అయ్యాడు అనుకుంటా, వాడిని కొంచెం సర్ది పెట్టేసి ఇంకా రెడీ చేసేస్తాను.
I love you, Amma.
కొత్త కొత్త తయారు చేసేటప్పుడు కొత్త కొత్త వంటకాలతో రెడీగా తయారై మనం కనబడదామండి.
I love you, Amma.
ఇంకా అదేవిధంగా అయితే ఇంకా ఎగ్ పప్పు కర్రీ కూడా మన స్టైల్ ready చేయబోతున్నాం, చూసేద్దాం.
Akshay Avesh వచ్చేటప్పుడు రెడీ చేయి.
రోజా మరి వాటిలో కావాల్సిన ఐటమ్స్ మొత్తం అన్ని రెడీ చేసి పెట్టుకుని ఉంచుకో. ఇంకా మరి ఏమైనా కావాలని చెప్పు, నేను తీసుకొస్తాను.
తీసేస్తాను,
కాదు ఇంకా ఏదన్నా సాయం చేయాలని చెప్పు, ఆ పని కూడా నేను కూడా చేసి పెడతాను.
అన్నీ ఉన్నాయి. ఫస్ట్ అయితే మనకు కావాల్సినవన్నీ తీసేసుకుందాము, తర్వాత రెడీ చేసేద్దాం.
సరే మరి అట్లా ఇంకా ఓకే అండి. ఇంక ఇప్పుడు అన్నీ తీసుకునేటప్పుడు మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి ఏం కావాలని.
ఓకేనండి, ఇంకా మైదా పిండి అలానే ఉల్లిపాయలు 2 రెమ్మలు కరివేపాకు అయితే తీసేసుకున్నాను. అదేవిధంగా నిన్నే ఇంకా అంగన్వాడి నుంచి అయితే ఎగ్స్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా మా శ్రీత మా అక్షయ్ వచ్చేసి రెడీగా ఉన్నారు. ఇంకా మా ఆయన కూడా అయితే రెడీగా ఉన్నాడండి. ఇంకా
రెడీలో ఉన్నానండి. నూనె క్యాన్ వచ్చేటప్పటికి 2250, 2300 అయింది నూనె క్యాన్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి అయితే మాకైతే 4 నెలలు వచ్చేది. ఇంకా ఈ విధంగా పిల్లలు ఉన్నారు కదా, ఇంకా అప్పుడప్పుడైతే
ఈ సంవత్సరంలో ఇది మూడో ఆయిల్ డబ్బా. ఇంకా విడివిడిగా తేయడం మా ఆయనకి ఇష్టం.
ఫ్రీడమ్ ఆయిల్ అండి. ఇంక నేను పామ్ ఆయిల్ అయినా కానీ అది కానీ వాడను, ఎందుకంటే పిల్లలకి ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి నేనైతే ఎక్కువ డబ్బులు పెట్టైనా సరే ఈ ఫ్రీడమ్ ఆయిల్ తెచ్చుకుంటాను. ఇంకా అందుకని చెప్పి అయితే చూసేసారు కదా, ఇది వచ్చేటప్పటికైతే 2350 రూపాయలు ఇది వచ్చేటప్పటికి. ఇంకా మనకైతే మామూలుగా డైలీ సర్వీస్ అని చెప్పి అయితే మనకైతే 2200కి ఇచ్చారు.
నిన్నే మస్తు తీసుకొచ్చి.
ఇంకా అందుకని చెప్పి ఇంకో ఈ రోజు అయితే మనకి ఎగ్ పప్పు అయితే కర్రీ చేయబోతుందని చెప్పి దీని అయితే సీల్ చేయబోతున్నాను. చూద్దాం, ఇవాళ డేట్ వేసుకుంటాను, మళ్ళీ ఇది ఎప్పుడు దాకా వచ్చింది చూద్దాం. 4 నెలలు రాని 3 నెలలు రాని అప్పుడు దాకా మళ్ళీ చూద్దాం. సీల్ చేసినా
ఎందుకు ఒక పక్క తీసేయి, ఎందుకు అంత తెస్తున్నా? ఒక ఆడది. అదే
చాకిడి
Birthday to you. Happy birthday to happy birthday to you.
చేపలు కూడా మనం హ్యాపీ బర్త్డే ఇది కేక్ అనుకున్నారు వాళ్ళు.
Happy birthday to you.
మొత్తం తీసి అటు మూలన మూల వరకు తీసి.
Happy birthday to you.
తోటడాయ్ ఆదర్శ్ కూడా బాగా అంటాడు తోటడాయ్ అని.
హాయ్.
వీడికి వచ్చాక పడుతున్నా.
సరేనే, ఇంకా ఇదైతే విధంగా మనకైతే కావాల్సినంత మైదా పిండి తీసుకుందామండి. మైదా పిండిగా అదేవిధంగా మైదా పిండి తీసేసుకుందామండి. అంటే ఎన్ని స్పూన్లు ఉంది సుమారు ఇది మనకి? ఇంకా 2 స్పూన్లు ఉందా?
ఒక్క 2 స్పూన్ల 2 గిన్నెలు ఉండిద్ది.
అదే 2 గ్లాసులు, 2 గిన్నెలు స్పూన్ తీసుకున్నాను మైదా పిండి అయితే. ఏ అక్షయ ఊరుకమ్మా,
అలానే మనకి తగినంత ఆయిల్ అయితే వేసేసుకున్నాం,
ఊరుకోమ్మన్నా కానీ కోపమేనా?
తగినంత ఉప్పు అయితే వేసుకున్నాం కదండి. ఇంకా అదే విధంగా
ఇంకా తగినంత కొద్దిగా అయితే మనకి నూనె అయితే పోసేసుకుందామండి. ఏంది రోజా నూనె అటు పోసుకుంటావు? జాగ్రత్త.
నిండా పోవచ్చు మరి. ఈ విధంగా అయితే నూనె పోసాం కదా. ఇంక ఇది కూడా మనం మొత్తం కలిసేంత వరకు అయితే ఈ విధంగా కలిపేసుకుందాము. కలిపేసుకున్నాక వాటర్ అయితే పోసేసుకుందాము.
వాటర్ ఎంత పోసుకోవాలి?
మనకి చపాతీ పిండిలా చేసుకోవాలి. ఇంకా మొత్తం అయితే కలిపేసా కదా, ఇంకా కొంచెం కొంచెం వాటర్ పోసేసుకొని మనం చపాతీ పిండిలాగా కలిపేసుకుందాము.
4 చపాతీలు కూడా కాదు, 4 చపాతీలు. అయితే నీళ్ళు అని చెప్పకమ్మా.
ఇంకా అంతలోకి నువ్వు ఉల్లిపాయలు కోసే బావా.
సరే
ఉల్లిపాయలు కాదు, ఫస్ట్ గుడ్లు పైన వేసే. ఒక ఇగో గుడ్స్ ఇక్కడ ఉన్నాయి కదా గుడ్లు, వెయ్యి ఒక 5-6 గుడ్లు వేసి.
ఎన్నేమంటా చెప్పు. నేను పొయ్యి మీద చేస్తా, నాకు పొయ్యి మీద చేయాలని.
పొయ్యి మీద ఎండగా పొలాలు తడిచి ఉన్నాయి, ఎక్కడ ఆరిపోయినాయి.
ఆరిపోయినాయి ఎప్పుడు నేను మంటత్తగా
ఆరి ఏముంది
చెప్పింది అంటే అయినా ఇప్పుడు
నేను
గ్యాస్ వృధా దండగా.
గ్యాస్ కాదు, బయట పొయ్యి మండదు.
నేను మంటత్తా తలా.
సరే మంటే ఇప్పుడు నాకేమి, నువ్వు మంటేస్తే ఉన్నప్పుడు నేను ఎందుకు వద్దంట.
సరేండి, మనకి హ్యాపీ అయినా సండే అయినా మండే అయినా ట్యూస్డే అయినా వెన్స్డే అయినా థర్స్డే అయినా కానీ మనకి ఎప్పుడైనా ఉండదు తినడానికి అయితే. ఇంకా అదే విధంగా అయితే మనకైతే ఇప్పుడైతే మనకి ఇంకా వెరైటీ వెరైటీగా అయితే మనమైతే ఎగ్ పప్పు కర్రీ చేయడానికి అయితే ఎంతో కష్టపడాలి కాబట్టి మనకి గ్యాస్ అంటే రాదు కండి.
మా స్కూల్లో హ్యాపీ బర్త్డే ఎప్పుడు? జనవరి, ఫిబ్రవరి, March, April, June, July, August, September, October,
గ్యాస్ బిగ్ కొనాలంటే gas స్తంభం కొనాలంటే 20 రూపాయల స్తంభం అవుతుంది. ఇంకా అందుకని చెప్పి అయితే నేనైతే మటుకి బయట మీకు మన వీడియో కోసం వచ్చి మన సబ్స్క్రైబర్ కోసం అని చెప్పి వీడియోకి లెంత్ ఉండకూడదని చెప్పి కూడా ఇంకా అదే విధంగా అయితే ఇంకా పొయ్యి మీద
బయట పడుకోమని
November, November.
చేయబోతున్నాను. మన స్టైల్ అయితే చూసేద్దాం ఏ విధంగా పొయ్యి మీద కుదురుద్ది అనేది కూడా. ఇంకా రోజు అయితే మటుకు వచ్చేటప్పుడు అక్కడైతే ఎగ్ పప్పుకి అయితే పిండి కలుపుకుంటుంది. నేను వచ్చేటప్పటికి అయితే మటుకి ఇంకా ఒకసారి ఇక అదిగో చూసేది కదా, మనకైతే మటుకు 6 కోడిగుడ్లు తీసుకున్నాను. ఎక్స్ట్రా కోడిగుడ్లు అయితే తీసుకున్నాను, 5 కోడిగుడ్లే మనకైతే లెక్క. ఇంకా అందుకని చెప్పి నేనైతే మటుకు 6 కోడిగుడ్లు తీసుకున్నాను.
5 5 వచ్చినాయి.
ఇంకా 6 కోడిగుడ్లు అయితే కొంచెం వాటర్ పోసేసుకుని ఇంకా అదేవిధంగా అయితే మనం అయితే ఉడకబెట్టుకున్నాం.
5
ఉడకబెట్టుకున్న తర్వాత అయితే ఇంకా మిగతా మనం చూసేద్దాం తర్వాత ఏ విధంగా తయారు చేసేది కూడా.
నానా 5 వచ్చినాయి నానా.
ఇంకా కోడిగుడ్లకి అయితే తగినంత వాటర్ అయితే పోసేసుకున్నాం అండి. ఇంకా కోడిగుడ్లు అయితే మనం అయితే ఈ విధంగా ఉడకబెట్టుకోవాలి. ఉప్పు వేయాలా? సరేనే, ఇంకా నాకైతే తెలియదు కదా, రోజే అంటుంది ఉప్పు అయితే త్వరగా ఉడుకుతాయి అని. కొద్దిగా ఉప్పు కూడా అంటే వేసుకున్నాను. ఇంకా అదేవిధంగా అయితే ఇంకా రైస్ కుక్కర్ అయితే 6 గుడ్లు అయితే వేసుకున్నాను. ఇంకో కొద్ది సాల్ట్ ఏమంటావా, సాల్ట్ కూడా వేసేసుకున్నాను ఇంకా అదేవిధంగా అయితే.
కలపటం అయితే అయిపోయింది. అటు అటు తీస్తానా ఇటు రా.
సరేనే, ఇంకా మనకైతే పిండి కూడా కలుపుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మెత్తగా ఆ విధంగా అయితే
దీంట్లో ఆయిల్ కూడా వేసేసి మొత్తం ఒక 5 నిమిషాలు తాయి మసాజ్ చేసేసి, ఎందుకంటే బాగా కలిపేసుకుంటే ఇంకా పిండి అనేది చాలా మృదువుగా అయితే రెడీ అయింది. ఇంకా మొత్తం అయితే కలిపేసానండి. ఇంకా దీని మీద ఆయిల్ కూడా పోసేసాను. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టేసుకుందాం. ఈలోపు చికెన్ ఎగ్ పఫ్ చికెన్ అంటున్నా, ఎగ్ పఫ్లోకి కర్రీ అయితే రెడీ చేద్దాం. అంటే ఉల్లిపాయలు అయితే కోసేసి ఇంకా నేనైతే ఎలా చేస్తానో చూసేయండి. పిండి అయితే కలిపేసా కదా, ఇంక ఉల్లిపాయలు కోసేద్దాం ఫస్ట్.
వాడు పిండి తీసుకున్నాడు మా వాడు ఆదర్శ్ గారు పిండి
ఉల్లిపాయలు కోసేస్తావా? సరే, ఉల్లిపాయలు కోసేసాడు అంతలోకి నేను లోపల ఆ కోడిగుడ్లు కుక్కర్లో పెట్టేసి వస్తా, సరేనా? ఇంకా మనకైతే మటుకి ఇంకా అక్కడ కోడిగుడ్లు అయితే కుక్కర్లో వేసేసాను. ఇంకా అదేవిధంగా అయితే మనకి సన్నగా తురుముకుంటే ఉల్లిపాయ అనేది ఈ విధంగా తురుముకోవాలి. ఇంకా తరుముకోవాలి.
తరుముకోవాలి, తురుముకోవాలా, తరుముకోవాలి, తురుముకోవాలా,
ఇంకా ఈ విధంగా మిక్సింగ్ అయిపోయినాక మనకి ఎగ్ పప్పు అనేది చేసుకోవాలి.
కోసేసుకోవాలా.
చూడండి ఇంకెంత మెత్తగా కోసేస్తున్నాను. నాకు అలవాటు లేదు అయినా కానీ నాకు అలవాటు ఎట్టా, నాకు అలవాటు లేదు అయినా కానీ నాకు అలవాటు ఎట్టా.
అలవాట్లేదు కానీ అలవాట. పంచ్ భలేగుందా, పంచ్ మహారాజ్.
యాదాష్ హాయ్ చెప్పు మనోళ్ళకి, నా సబ్స్క్రైబర్లకి.
అక్కడ ఇంకా ఉల్లిపాయలు అయితే కోసేస్తున్నాను కదా, ఇంక ఈ లోపు అయితే కోడిగుడ్లు కూడా ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా అన్నీ రెడీ. ఈ ఉల్లిపాయలు కోయంగానే ఉల్లిపాయ కర్రీ అయితే రెడీ చేద్దాం. ఈ లోపు కోడిగుడ్లు ఉడుకుతాయి. కోడిగుడ్లు ఉడికినాక ఇంకా చపాతీలు అలా చేసి ఎగ్ పఫ్ అయితే రెడీ చేసేసుకుందాం, అంతేనా? ఓకేనండి. ఇంకా మా ఊరు వచ్చేసి అన్నీ కోయటం అయితే అయిపోయింది. ఇంక నేను వచ్చేసి ఇంకా కర్రీ రెడీ చేయడానికి ఇంకా బాండీ అయితే పెట్టేసాను. అలానే మనకి తగినంత ఆయిల్ అయితే పోసేసుకుందాము.
ఆయిల్ అయితే ఇటే కిందండి. ఇలానే కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. ఇంకా జీలకర్ర ఫ్రై అయినాక ఉల్లిపాయలు అయితే వేసేద్దాం.
రాజ్ రాజ్ ఉల్లిపాయలు అయితే వేసేద్దాం. చెప్పు.
వేసేద్దాం.
వేసేద్దాం వేసేద్దాం.
అలానే కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాము.
అదేవిధంగా కరివేపాకు పచ్చిమిర్చి కూడా వేసేద్దాం వేసేద్దాం వేసేద్దాం.
ఈరోజు నువ్వేనా చేసేది ఎగ్ పఫ్?
నేనే
సరే చేయి మరి చూద్దాం. ఎవరు చేసినా ఏమైనా తింటాం బాగుండాలి కానీ, అంతేనా కదా? ఇంకో పక్క అవి కూడా అవుతుంది కదా, ఉల్లిపాయలు కూడా, ఇంకా గుడ్లు కూడా ఉడుకుతూ ఉన్నాయి. రెడీ అవుతుంది మేడం.
డాడీకి పోతున్నా. అక్షయ్ ఇండిషన్ ఎక్కడ చేశారు నీకు? అక్షయ్ అక్షయ్ ఏ నీకు ఇండిషన్ ఎక్కడ చేసింది? ఎక్కడ చేశారు ఇండిషన్? ఎక్కడ నీ చేసింది? చేతికి చేశారా? ఎక్కడ చేశారు? ఎక్కడ చేశారు? పాప నిన్నైతే మటుకు అల్లాడిపోయాడు అక్షయ్ మటుకు, మామూలుగా లేదండి. సరే సరేనండి, మా ఊరు వాతావరణం అయితే చూసేశారు కదా. ఇంక ఇప్పుడైతే మటుకు నల్ల కమ్ముకు వస్తుందండి. ఇంక మరి వర్షం కూడా పడేటట్టే ఉంటుంది, కానీ వర్షం పడితే మంచిదే కానీ ఇంక పంటలు సమృద్ధిగా పండుతాయి, అందరూ బాగుండాలి, అందరూ బాగుంటేనే మనం కూడా బాగుంటాం అనుకోవాలి. ఇంకా చూసేశారు కదా, ఇంకా పిల్లలు అయితే సెలవులు కదా, ఇంకా అదండి. ఇంకా ఇక అల్లరి అల్లరి ఎంత ఇంట్లో అంతా ఇంకా సందడే సందడి సినిమా చూసి అంటారు. ఆ సందడే సందడి సినిమాలాగా మనకు కూడా ఇంట్లోనే ఉంటుంది. ఇంకా బయటికి అయితే పోవాల్సిన అవసరం లేదు. ఇంకా టీవీ చూస్తాను కూడా టీవీ రిపేర్కి వచ్చిందండి. ఇంకా బాగా చెప్పిద్దామని అనుకున్నాను, ఇంకా బాగా చెప్తాను కుదరలేదు, ఇంకా బాగా చెప్పేది దాన్ని కూడా. మరి ఈ లోపల అయితే మనకైతే రోజు అయితే ఏం పెట్టావు రోజు అయిపోయినా రోజా ఉల్లిపాయ కూడా ఉడికేస్తుంది. ఇంకేం కావాలి మనకి?
అది వేగినాక చపాతీలు చేసేది దానికోసం పేపర్.
సరే సరే అయితే ఇంకా అయితే వేగుతున్నాయి కదా, ఇంకా మనం అయితే మెత్తగా వేపుకున్న తర్వాత ఇంకా తగినంత ఉప్పు అయితే కారం పసుపు అని కూడా వేసేసుకున్నాం అండి. ఇంకా కారం కూడా వేసేసుకున్నాం అండి తగినంత. సరే అండి, ఇంకా మనకైతే కారం అయితే వేసేసుకున్నాం అండి. ఇంకా నా స్టైల్ అయితే నాకైతే తెలిసినంత వరకు అయితే
అంటే ఇప్పుడు నాకు చాదు కదా అని చెబుతున్నావు నువ్వు.
నీకు చేత చేత తర్వాత సంగతి తర్వాత అది కానీ నేను అంటుంది ముందు నాకు నేను చేస్తున్నాను చూపించు. సరేనండి, అదే అండి నేనైతే మళ్ళీ ఒకసారి వేసుకున్నాను, ఎందుకంటే మనం ఒకసారి అన్నం తినేది మనకు అర్థమయ్యేది అర్థం కాదు చెప్పలేం కాబట్టి మనం అయితే కొద్ది కొద్ది వేసుకున్నాం అంటే మన కళ్ళకు కూడా బాగుంటుంది వేసుకున్నాం కాబట్టి.
అసలు ఆ డైలాగ్ ఈ డైలాగ్ స్వీటే కాల.
సరే 3 సార్లు 3 కట్టలు వేసుకున్నాను అండి.
ఏం లేదు,
కారం అయితే వేసుకున్నాం కదా, కారం వేసుకున్నాం మనకి ఇంకా
ఏది వీడియో కూడా ఆన్ చేయకుండా ఒకడే మాట్లాడుకుంటున్నావు?
పసుపు కూడా వేసుకున్నాను తగినంత విధంగా అయితే పసుపు కూడా
ఓకేనండి, మా ఆయన మీద ప్రాంక్ చేద్దామంటే కుదరట్లేదు. కానీ అలానే కారం అయితే వేసేసాం. కారం, ఉప్పు, పసుపు, అలానే గరం మసాలా, ధనియాల పౌడర్ అన్నీ వేసేసుకుందాము. వేసే ఫాస్ట్ ఫాస్ట్గా
వేసా,
ఎప్పటికి వేస్తా?
పసుపు కూడా వేసేసాను.
అసలు గుమాయించకూడదండి వాసన.
దీంట్లో కొంచెం గరం మసాలా, ధనియాల పౌడర్,
అదేవిధంగా గరం మసాలా కూడా కొద్దిగా వేసుకున్నాడు, సరిపోద్దిగా. కొద్దిగా ధనియాల పొడి కూడా వేసేసుకున్నాడు.
గరం మసాలా, ధనియాల పౌడర్ మొత్తం అయితే వేసేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకుందాం. సరే బావా, ఇంక ఈరోజు ఈ లోపు నువ్వు అది చేసేసి నేను ఇంకా చపాతీలాగా అయితే అవి రెడీ చేసేస్తాను, సరేనా?
బా ఏం వాసన వస్తుంది.
వావ్,
సరేనండి, ఇదైతే రెడీ అయిపోయింది.
ఎవరు వంట వాళ్ళకి ఇష్టం. నిజంగానే బావా చాలా స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా ఆపేసే, అయిపోయింది మన కర్రీ. ఓకే అండి, ఇంకా మనకు పిండి కూడా బాగా నానింది కదా. ఇంక ఈ విధంగా అయితే ఇంకా ముద్దలు అయితే చేసుకొని మనం చపాతీలు అయితే చేసేద్దాం.
యా
ఫస్ట్ పిండి చూడండి చాలా మృదువుగా అయితే రెడీ అయింది కదా.
ఇంకా చపాతీ అయితే రెడీ చేస్తుంది. ఇంక ఎగ్ పప్పులోకి అయితే మనకి కావాల్సిన చపాతీ ఇలా చేసుకోవాలి కదా. ఇంకా అదేవిధంగా అయితే రౌండ్ షేప్ కూడా చేసేస్తుంది. ఒక్కొక్కసారి అక్షయ్ ఒక్కడే చూడండి. ఇంకా అక్షయ్ హాయ్ చెప్పమ్మా.
ఇది అమ్మకొట్టి ఎటు పోదు, అమ్మకాడే ఉంది.
బా ఎటు బాదు, అది అమ్మనంగా కాసుకుని కూర్చోవాలండి. ఇంకా ఎంతసేపు అయినా సరే.
గుడ్లు కూడా ఉడికినా చేసి
ఉడికినాయి గుడ్లు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా నీది ఒక్కటే లేట్, ఇంకా నీకు చపాతీ ఒక్కటే లేటు.
ఏముంది ఇంకా చేయటం ఇంకా మొత్తం
ఆహా అట్ట కాదు, పళ్ళెం వెడల్పు చేసేసి మొత్తం
అదే నేను చేస్తున్నాను.
రౌండ్ షేప్ మొత్తం పళ్ళెం వెడల్పు రావాలి నీకు, అప్పుడు ఇంక నీకు కుదిరేది అది.
ఓకే సరే అండి, మొత్తం రెడీ చేసినాక చూసేద్దాం.
మనం అనుకుంటాం కదండి పని చేసినామని అనుకుంటాం, అబ్బో ఎంత పని చేసాం అనుకుంటాం. మనం చేసేది ఒక్క పని అయితే పాపం ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వెట్టి చాకిరీనండి, ఇంక చెప్పలేని అంత చాకిరీ ఉండేది. పాపం మా రోజు చూడండి పొద్దున్న మొదలుకొని సాయంత్రం దాకా ఇంకా చేసింది చేసినట్టే ఉంటుంది. అన్నం కూర అని పిల్లలతో ముగ్గురు పిల్లలతో సాధించుకొని బట్టలు అంట్లు అదేవిధంగా ఇంట్లో పనులన్నీ సాధించుకునేటప్పటికే పాపం పొద్దున అయితే 10ంటికి అన్నం తింది, 10, 11 అన్నం తినేటప్పటికే చూసేశారు కదా పాపం. అదే మన చాకరీ అయితే నాకు కనపడదు, మాకు చాకరీ ఆడవాళ్ళ చాకరీ అంటే అది ఇంకా చెప్పేది కాదు, అది పైకి కనపడకుండా ఎంతో చాకరీ ఉన్నట్టుండేది. అందుకని చెప్పి అయితే వాళ్ళకి పాపం ఏం చేసినా కానీ ఇంకా మనకి ఇదే ఉండదు. అందుకని చెప్పి నేనైతే మటుకు ఇంకా రోజా ఒక్కతే కదా, ఇంకా అందుకని చెప్పి పిల్లలతో ముగ్గురు పిల్లలతో సాధించుకోవడం కష్టం అని చెప్పి నేనైతే మటుకి నా వంతు నేనైతే సహాయం చేస్తూ ఉంటాను ఏ పని అయినా కానీ. ఇంకా అందుకని చెప్పి అయితే రోజాకి తేలిక అయిపోయింది. ఇంకా ఈ లోపల అయితే బట్టలు కూడా ఉతికేసింది కదా, ఆ బట్టలు కూడా తీసేద్దాం, గుడి ఆరిపోయి ఉంటాయి కదా. ఈ లోపల అయితే పాపం రోజా ఒక్కతే కదా, ఇంకా అందుకని చెప్పి అయితే ఇవన్నీ మడతేసుకోవాలి, చాలా చాకరీ ఉంది కదా, అందుకని చెప్పి నా వంతు నేనైతే సహాయం చేస్తాను. నా పిల్లలు కూడా చూడండి చేస్తున్నారా? చేయండి. మీ బ్యాగ్దా?
నువ్వు కూడా దీపోయా, నువ్వు కూడా దాపు.
నానా నానా, నా గౌని నా గౌని నా గౌని. నానా నానా.
సరే చూసారు, ఇంక పిల్లలు కూడా తీసేస్తున్నారు. చాలా పని ఉంది కదా ఈ లోపల అయితే, ఇంక అందుకని చెప్పి అయితే ఈ బట్టలు కూడా తీసేస్తున్నాను.
చక్కెర ఏదో తెస్తున్నా అమ్మ వస్తుంది. అయ్యో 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 అప్పుడామంటమ్మా
మేము కలిసి మనంతా కలిసి కలిసి
ఆ ప్యాకెట్ ఆడ ఇచ్చిన
అబ్బో, మీ నాన్నతో కలిసి మీరు కూడా బట్టలు తీసుకొచ్చారా?
అటైతే మీద వేసింది వంట మీద వేసింది నాకు తెలియదు.
అబ్బో, వెరీ గుడ్,
అది ఏం చేస్తున్నాను
thank you Baba. Okay అండి, ఇంకా మా ఆయన అయితే నన్ను అర్థం చేసుకొని మా ఆయన అసలు భర్త దొరకడం నాకైతే చాలా అదృష్టం. అందుకని చెప్పేసి ఇంకా ఆయన కోసం స్పెషల్గా నా చేతులారా నేనే రెడీ చేసేస్తున్నాను. మరి ఎలాగొస్తాయేమో మొత్తం అయితే ఈ విధంగా అయితే చేసేసుకోవాలా. ఊరుకో మస్తు
రోజు అన్నీ అయ్యే జవాబు చపాతీ కూడా చెప్పు ఒకటి కొన్ని.
మా ఇంకా పిండి నా కారుంది. మా ఇంకా పిండి నా కారుంది.
బిడ్డ తీసుకొచ్చి
మరి మీ హస్బెండ్ కూడా మీకు హెల్ప్ చేస్తాడో లేదో కామెంట్ చేయండి. మీరైనా చేయొచ్చు, మీ వైఫ్కి మీరు చేయొచ్చు, మీ భర్తకి మీరు చేయొచ్చు, తప్పేం లేదు మన పని మనం చేసుకుంటే. కానీ కొంతమంది సూటిపోటు మాటలే తప్ప ఏముండదు. వాళ్ళు చేయరు, ఎదుటి వాళ్ళని చేయలేరు అన్నారు.
పాస్ పోసుకున్నా, పాస్ వస్తున్నాయి, పాస్ వస్తున్నాయా?
మా మన ఫ్రెండ్స్ పేరు ఏం పేరు వీడియోలో
అడుగు మేము మన ఫ్రెండ్స్ అందరి పేరు ఏం పేరు కామెంట్ చేయమని చెప్పండి.
కామెంట్
ఓకే అండి, ఒక గంట అయితే నూనె అయితే తీసుకున్నాను. ఇంక దాంట్లో వచ్చేసి కొంచెం మైదా పిండి అయితే వేసేసి ఇగో ఈ విధంగా అయితే ఆయిల్ అయితే ఇంకా పిండి అయితే వేసేసుకొని ఇలా కలిపేసుకున్నాము. ఇది ఈ విధంగా కలిపేసుకొని మనం చపాతీలు అయితే రెడీ చేసే కదా, ఇలా పెద్ద పెద్ద అయితే ఇంకా దీని మీద అయితే ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకొని ఇంకా మొత్తం ఇలాగైతే ఒక్కొక్కటి వేసుకొని ఇంకా ఈ విధంగా అయితే మొత్తం అయితే వేసేసుకుందాము. ఇది ఇలాగా. ఓకే అండి, ఇంకా 3 రేజలుగా అయితే వేసాను. ఇంకా దాన్ని అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకుందాము.
నానా మా
ఈ విధంగా కట్ చేసుకొని ఇంకా 4 షాట్లు అయితే తీసుకుందామండి. ఇది ఈ విధంగా అయితే ఒక్కొక్కటి
2 3 5 15.
ఇలాగైతే తీసుకున్నాం కదా. ఇంక ఇదే విధంగా ఇవి కూడా అయితే వేసేసుకుందాం అట్లానే.
అండి ఇంకా గుడ్లు అయితే ఉడికినాయి. ఇంకా అవి కూడా మనం మొత్తం అయితే తీసేసుకొని మన షర్ట్లు కూడా రెడీ చేశాను.
మా కూర మా కూరమా మా కూరమా.
షర్ట్లు అంటే అయ్యే కూర వేస్తాను.
ఇంకెన్ని గుడ్లు ఉండే?
ఇంకా 4 గుడ్లు ఉన్నాయి.
4.
ఇంకైపోయినట్టేనా? గుడితో పని అయిపోయినట్టే ఇంకా
కూర అన్నం సరిపోయిద్దా?
2 సగాలు చట్నీ.
కూర సరిపోదు, అన్నం సరిపోదు.
అన్నం కూర లేదు.
అబ్బా నాకు తెలీదు, ఆస్త కొద్ది పప్పు అంటే.
కూర కూర
ఓకే అండి, ఇంకా గుడ్డ అయితే వేసుకున్నాం కదా మధ్యలో, ఈ విధంగా అయితే పెట్టేసుకొని
గుడు ఐలా ఐలా ఐలా
ఇలాగైతే చేసుకున్నాం.
అది బాగా వచ్చింది పేపర్.
ఇంక ఇలాగ.
నానా.
ఓకేనండి, ఇంకా మొత్తం అయితే రెడీ చేసాను. ఇంకా మొత్తం అయితే 8 అయినాయి. ఇంకా ఈ లోపు మా ఆయన ఆయిల్ కూడా పైన పెట్టేశాడు. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కింది.
సరే అండి, ఈ లోపల అయితే ఇంకా పావు గంట పైన అవుతుంది నేను ఆయిల్ కూడా పెట్టేసి. ఇంకెందుకంటే అమ్మంటే మనకి వేసిన అమ్మంటే తీసేసుకోవడానికి అయితే బాగా అవకాశం ఉంటుంది అని చెప్పి. ఇంకెన్ని చేసావా? 8 చేసావా? వేసేసి టక్క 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 వేసి ఎగ్ పప్పు ఫస్ట్ టైం కదా మనం రెడీ చేయడం. ఏయ్ ఎమ్మటమ్మ వేసేయాలి నువ్వు, దాన్ని ఉడికిందాక ఉంటే అట్ట కాక వేయి,
లోన ఆయిల్ పోకుండా.
జాగ్రత్త. అవి ఇందాకే చేసి పెట్టుకోవాలి, నా కాడికి వచ్చేది ఎందుకు నువ్వు అంత లోపల పెట్టవా చెయ్యి.
ఓకేనండి, ఇంకా 4 అయితే వేసేసాం కదా. ఇంక ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి. మొత్తం అయితే ఇలా తిప్పేసుకున్నాము. మన టేస్టీ టేస్టీ వేడి వేడిగా ఎగ్ పఫ్ చూడండి ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా.
నోరు నుంచి ఎగ్ పప్పు కర్రీ అయితే వచ్చేస్తుంది మనకి ఎగ్ పప్పు.
దీంట్లో టమాటా సాస్ ఒకటే తక్కువైంది, కానీ మిర్చి ఫ్రై చేశాను. ఓకే అండి, మనకి ఎగ్ పఫ్ అయితే రెడీ అవుతున్నాయి. మనకి లైట్ అండ్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసినాయండి.
ఈ విధంగా మొత్తం తీసేసుకున్నాము.
సరే అండి, ఎంతో కష్టపడి అయితే ఎగ్ పప్పు అయితే కర్రీ ఎగ్ పప్పు అయితే రెడీ చేసాము. ఇంకా చూసేసారు కదా, ఇదిగోండి. ఇంకా పిల్లలు అయితే ఆడుకోవడానికి వెళ్ళారు, ఇంకా వస్తున్నారు వాళ్ళు కూడా. ఇంకా టేస్ట్ అనేది చేద్దాం ఎగ్ పప్పు. అదేవిధంగా అయితే అక్షయ్ అయితే తినకూడదు కదండి, ఇంకా ఎగ్ అంటే కోడిగుడ్డు కలిసింది కాబట్టి ఇంకా అక్షయ్ కోసం అయితే ఇంకా వేడివేడిగా పునుగులు అయితే చిల్లి పునుగులు అయితే వేసేసాము. ఇంకా దీంట్లోకి అయితే ఇంకా కర్రీ ఒకటే తక్కువైంది, మరి కర్రీ అనేది లేదు కదా, ఇంకా కర్రీ అనేది రెడీ చేయడానికి అయితే ఇంకా చాలా కష్టపడాలి. ఇంతవరకు చూద్దాం టేస్ట్ అనేది.
కర్రీ కాదు, దాంట్లో ఒక టమాటా సాస్ వాడతారు.
టమాటా సాస్ అయితే లేదు, ఇంకా అందుకే మనకైతే షాప్లో దొరికితే ఇంకా మనం టమాటా సాస్ అంటే మనం చేయడానికి చాలా కష్టం కదండి. ఇంకా అందుకని చెప్పి అయితే ఎక్కువ ఒక్కటే చేసుకున్నాము. ఇంకా టేస్ట్ అనేది ఏ విధంగా ఉందో చూసేద్దాం.
బ్యాక్ కెమెరా పెట్టి మాట్లాడు.
టేస్ట్ అనేది ఏ విధంగా ఉందో చూసేద్దాం.
ఓకేనండి, ఇప్పుడు దాకా ఇంకా ఫ్రంట్ కెమెరా పెట్టి మాట్లాడుతున్నాడేమో అనుకున్నాను, కానీ అటు బ్యాక్ కెమెరా పెట్టి మాట్లాడుతున్నాడు నేను చూడలేదు. ఇంకా మనకైతే వేడి వేడిగా బేకరీ స్టైల్లో అయితే ఎగ్
ఎగ్
బజ్జీ, ఎగ్ బజ్జీ కాదు, ఎగ్ పఫ్.
పఫ్ అయితే రెడీ చేసాము.
ఓకేనండి, కన్ఫ్యూజ్ అయ్యా ఏమనుకో మాకనే.
హాయ్ చెప్పండి అందరు మనందరా.
ఎగ్ పఫ్ అయితే రెడీ చేసాం. అబ్బో చెవులు వాతని
సరేనండి, ఇంకా మా అక్షయ్ ఒక్కడే తక్కువైంది పాపం, ఇంకా వాడికి తినకూడదని చెప్పి.
వాడు ఆటలో పడున్నాడు. ఫస్ట్
మరి సరే అండి, ఇంకా మేము మొత్తం అయితే అందరూ ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఉన్నాం. అది అక్షయ్ తప్పితే ఇంకా ఎగ్ పప్పు అయితే రెడీ చేసింది పాపం, కష్టపడి రోజు అయితే మటుకి చూసేసారు కదా. ఇంకా వీడియోలకైతే
కష్టపడి
చాలా అవుతుంది మేము కనపడి కూడా, ఎందుకంటే పనులు రందులో పడి ఇంకా కనపడలేకపోతున్నాము. ఇంకా ఈరోజు అయితే
దమ్ముంటే చూసుకుందాం, సిగవద్దు
కాదు, దమ్ముంటే పట్టుకుంటా సిగ్గొద్దు, పట్టుకుంటే వదిలేస్తా సిగ్గొద్దు.
పట్టుకుంటే వదిలే. ఓకేనండి,
Happy birthday to you, happy birthday
ఏ అరమకనేది హ్యాపీ బర్త్డే కాదు. ఓకేనండి, మన ఎగ్ పఫ్ అయితే కట్ చేద్దాం.
ఒకటే Egg fry, egg fry, egg, egg, egg.
egg Puff ఉండండి, మేము కట్ చేసి ఇస్తాను, ఆగండి. రెండు కట్ చేసి మీకే వేస్తాం. ఓకే,
రెండు, మూడు, happy birthday to you, happy birthday to you, happy birthday to you.
ఇది హ్యాపీ birthday కాదు Ashritha, సాయంత్రం పూట స్నాక్స్కి చాలా. ఇప్పుడు టైం వచ్చేసి 5 వచ్చింది, పోదొక్క. ఇంక మనకి ఎగ్ పఫ్ కూడా రెడీ చేస్తే కదా, ఇంక మా పిల్లలు అయితే టేస్ట్ చేసేస్తారు.
లంకాయ బూస్కాయ లంకాయ.
అది నా కూతురు అంటే బా, మీరు నా కొడుకు అంటే. నీ ఫ్రెండ్ కెమెరా పెట్టుకో. ఓకేనండి, ఇంక అసలు ఎగ్ పఫ్ ఎలా ఉన్నాయంటే పక్క బేకరీ స్టైల్లో ఉన్నట్టే ఉన్నాయి. అది వెళ్తురు పడుతుంది బాబా, అర్జున్ ఇటు తిప్పు.
నేనున్నా, నేను ఇంటికి వచ్చుకుంటాను అన్నాడు.
ఇప్పుడు క్లారిటీగా ఉంది.
పక్కా బ్యాగీలో తింటే ఎట్లా ఉందో అదే విధంగా ఉంది. ఒక్క అదే టమాటా రైస్ ఒకటే మనకి సాస్ ఒకటే తక్కువైంది, మిగతా అంతా సేమ్ బేకరీలో కుదిరినట్టు కుదిరింది.
టమాటా సాస్.
భలే కుదిరినాయి అయితే మటుకి. అసలు కనుక్కోలేదు ఈ రకంగా ఈ విధంగా కుదరతాయి అని కూడా. టేస్ట్ అనేది కూడా బాగా మనకు కొత్త అయినా కానీ టేస్ట్ మటుకు ఎదిరిపోయింది. సరే, మేము ఎంత కష్టపడేందుకైనా మీరు ఒక లైక్ అని చేసుకోండి మీరు.
ఇంకా అక్షయ్ వచ్చేసి జ్వరం అన్నాడు కదని ఇంకోటి తినకూడదు అని చెప్పేసి వాడి కోసం ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉంది, అందుకని వాడికి ఇంక ఇడ్లీ ఏం తింటాడని పునుగులు అయితే వేసి ఇచ్చాను. అవి అయితే అట్లున్నాయి. ఇంకా కొంచెంసేపు అయినా తింటాడు. ఈరోజు వచ్చేసి మా ఆయన ఇంటికాడే ఉన్నాడు. పొద్దున పనికి వెళ్ళి మధ్యాహ్నం నుంచి ఇంటికాడే ఉండి ఇంకా చేనుకి అయితే వెళ్ళొచ్చాము. చేను చూసుకొని ఇంకా మా ఆయన కోసం వేడి వేడిగా ఎగ్ పఫ్ అయితే రెడీ చేశాను. మరి ఇలానా ఇలాగైతే కామెంట్ చేయండి. కొత్త చేస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని మీరు సపోర్ట్ చేస్తేనే మేము కూడా మీకు ప్రోత్సహించగలుగుతాం. అంటే మీరు అలా చేయండి ఇలా చేయండి అని కామెంట్ చేస్తే తప్పకుండా రెడీ చేస్తాను. బ్యాడ్ కామెంట్ చేస్తే మనం మటుకేం చేయలేం కదా. తిని బావా తీసుకోవచ్చు.
సరే అండి, టేస్ట్ అయితే అదిరిపోయినాయి కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాం.
తిను ఒకటన్నా పూర్తిగా ఒక ముక్క తినగానే టేస్ట్ మొత్తం తెలిసిపోద్దా.
సూపర్.
Thank you.
సరే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో అయితే మీ ముందుంటాం. అంతవరకు బాబాయ్, సీ you, Tata.